సరికొత్త వార్తలతో, లేటెస్ట్ అప్డేట్స్తో మీ ముందుకు వస్తున్న కలం న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాకు తెలియజేయండి. పుట్టినరోజు, పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయుటకు కోసం సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9948382362.
చదువుకునే పిల్లల కోసం స్కాలర్షిప్ ఇస్తూ వస్తుంటే ఆయన బండి యాక్సిడెంట్ అయి 3 పల్టీలు కొట్టింది. అప్పుడే ఆయన అనుకోవచ్చు, ఈ సేవ నాకు అవసరమా అని. కాదు, సేవ చేస్తూనే ఉంటా, చావునైనా చూస్తాను కానీ సేవ చేస్తానే ఉంటానని 16 సంవత్సరాలుగా మన కోసం ఇక్కడ ఉండిపోయారు.